మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం గురజాల గ్రామ పంచాయతీలోని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్గా అభ్యర్థిగా వంగ రాములు పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మా గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతామని హామీ ఇస్తున్నాం. మాకు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాం. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
నాయకత్వం, వంగరామన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండల్ తాళగురియాల గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్గా తాళగురియాల గ్రామం నుండి నేను పోటీ చేస్తున్నాను.
ఈ పోటీని గ్రామ.
నాకు కత్తెర గుర్తు వచ్చింది. తాళగురియాల గ్రామ ప్రజలందరూ నన్ను అత్యధిక మెజార్టీతోని గెలిపించి నన్ను సర్పంచ్గా గెలిపిస్తారని అందరికీ ఒక పట్టుదలతో నమ్మకం ఉన్నది. నేను కూడా మా రేవంత్ రెడ్డి సన్న బియ్యమే కానీ, రేషన్ కార్డులే కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, మహిళలకు వడ్డీ లేని రుణాలు చెప్పుకుంటూ పోతే ప్రతిదీ ఆర్టీసీ బస్సులో ఫ్రీ ప్రయాణం, 200 యూనిట్ల కరెంటు, ఎక్కడ పోయినా కానీ మంచి స్పందన ఉన్నది మహిళల దగ్గర కానీ ఎవరి దగ్గరైనా కానీ. తప్పనిసరిగా మీకు ఓటేసి గెలిపించి మిమ్మల్ని గెలిపిద్దామని అందరూ అనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చే ప్రతి ఫలాలు తీసుకుంటాం కాబట్టి మేము 100% కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఓటేసి గెలిపిస్తామని పట్టుదలతో గ్రామ ప్రజలు ఉన్నారు. బ్రహ్మాండంగా స్పందిస్తున్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఆడ మహిళలకు కానీ చేసే ప్రతి ఒక్క పథకాలు చూసి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉన్నది, మన బెల్లంపల్లి నియోజకవర్గంలో ఉన్నది, మా గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉండాలి, అతను ఉన్నప్పుడే మాకు పనులు అవుతాయి, ఏదైనా అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటే ఎమ్మెల్యే గారి దగ్గరకు పోతారు, మాకు సంబంధించిన ఏ సమస్య అయినా కానీ, కరెంటు సమస్య కానీ, తాగునీటి సమస్య కానీ, డ్రైనేజీల సమస్య కానీ, ఇంకా ఏ సమస్య అయినా కానీ అతను తీరుస్తారన్న నమ్మకంతో ప్రజలు విశ్వాసంతో ఉన్నారు. మేము ఒక హామీ ఇచ్చినాం ఏంటంటే, మాది కన్నెపల్లి నుంచి మా పవర్ ఉన్నది, కన్నెపల్లి ఫీడర్ నుంచి. నేను బెల్లంపల్లి నుంచి మన ఎమ్మెల్యే గారితో మాట్లాడి బెల్లంపల్లి మా ఫీడర్కు మా గురియాల పవరు నేను ఇప్పిస్తానని ఒక మాట చెప్పడం జరిగింది. అదొకటి జరగడం అయింది. ఊళ్ళో కానీ ఒక సెంటర్ లైటింగ్ ప్రాబ్లం ఒకటి ఉన్నది, విలేజ్లోకి వెళ్ళి తీగలు ఇళ్ళ మీదకి వెళ్ళి పోయి ఉన్నాయి ఆ సమస్యలు కానీ, ఫస్ట్ మెయిన్ పవర్, తర్వాత త్రాగునీరు ఒకటి, ప్రతి వాడకు ఒక బోర్లు. ఇంకా గతంలో అన్నీ చేసి మళ్ళీ క్రీడాకారులను కానీ ప్రతి
గ్రామం గురజాల. గత 50 సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేస్తున్నాను. కానీ మాకు ఇప్పుడు ఈ 10 సంవత్సరాలు వేరే ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండడం వల్ల ఈ గ్రామానికి అన్ని పనులు కుంటుపడిపోయినాయి. అందుకోసం యువకుడు, మంచి వ్యక్తి వంగరామన్నను చూసి మేము గ్రామస్తులమందరం ఏకగ్రీవంగా చేయాలనే ఉద్దేశం.